Hi friends, Bigg Boss season 9లో ఈ వారం ఎలిమినేట్ అయ్యింది duvvada Madhuri. మాధురి బయట ఉన్న నెగిటివిటీతో హౌస్లోకి ఎంటర్ అయిన వెంటనే కోపంగా డైరెక్ట్గా మాట్లాడే నేచర్తో హౌస్ మేట్స్కి షాక్ ఇచ్చింది. కొంతమంది ఆమె స్పీడ్కి ఫ్యాన్స్ అయ్యారు, కానీ కొంతమంది మాత్రం ఇంత రఫ్గా బిహేవ్ చేయడం ఎందుకని ట్రోల్ చేశారు. హౌస్లో బాండింగ్స్ పెట్టుకోవద్దని చెప్పి కూడా మిగతా వాళ్ళు సేఫ్ గేమ్ ఆడుతున్నా కూడా వాళ్ళతో కలిసి అదే సేఫ్ గేమ్ ఆడటం వల్ల ఆమెకు మైనస్ పాయింట్ అయ్యింది. కొంతమంది ఆమె వల్ల బిగ్ బాస్ చూడాలనిపిస్తుంది అంటుంటే, మరి కొంతమంది ఇలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళు బయటికి రావాలి, ఎలిమినేట్ అవ్వాలి అంటున్నారు. మాధురి ముందుగానే తన భర్త దువ్వాడ శ్రీనివాస్ గారి బర్త్డే కోసం బయటికి వెళ్లాలనే డిసైడ్ అయ్యారని అనుకుంటున్నారని తెలిసింది. అందుకే గోల్డెన్ బజార్ ఛాన్స్ ఉన్నా కూడా తనూజని వాడొద్దని చెప్పారు అంట. ఆమె బిగ్ బాస్ హౌస్లో బంధం పెట్టుకున్న వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, వాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడడం ఇవే ఆమెకి మైనస్ పాయింట్ అయ్యాయి అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఎలిమినేషన్ సమయంలో నాగార్జున గారు గౌరవ్ మరియు మాధురి గారిని నిలబెట్టి చివరికి గౌరవ్ని సేవ్ చేసి మాధురిని ఎలిమినేట్ చేశారు. ఫ్రెండ్స్, మీరేమంటారు? తనుజ గోల్డెన్ బజార్ వాడి ఉంటే ఫలితం మారేదా? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మాధురి గారు బిగ్ బాస్ హౌస్ నుండి బయటికి వచ్చిన తర్వాత కూడా ఆమె కెరియర్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. వీడియో చివరి వరకు చూసినందుకు thanks. వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. Thanks for watching.